పేరేచర్ల మంగళగిరి కొత్తగా ఒక రైలు మార్గాన్ని ఏర్పాటు చేయాలని పరిశీలన చేస్తున్నారు కేంద్ర రైల్వే శాఖ అధికారులు. ఈ దిశగా కొన్ని ప్రాజెక్ట్ పనుల గురించి సర్వే చేస్తున్నారు. ఈ సర్వే రిపోర్ట్ పూర్తయిన తర్వాత కేంద్రం నుంచి ఉత్తర్వులు జారీ చేస్తారు. తాత్కాలికంగా దాదాపుగా 2000 కోట్ల రూపాయలు ఈ లైన్కి ఖర్చు అవుద్దని ఒక అంచనాకు వస్తున్నారు. మొత్తం 36 కిలోమీటర్లు ఉంటుందని లైను నివేదిక తయారు చేస్తున్నారు. ఎందుకంటే గుంటూరు రైల్వే స్టేషను పెద్ద జంక్షన్ అయింది కాబట్టి గుంటూరు నుంచి తెనాలి, గుంటూరు నుంచి నడికుడి వైపుగా, గుంటూరు నుంచి నరసరావుపేట వైపుగా, గుంటూరు నుంచి విజయవాడ వైపుగా, గుంటూరు నుంచి సికింద్రాబాద్ వైపుగా అన్ని ప్రాంతాలకి జంక్షన్ అయింది కాబట్టి బాగా ట్రైన్ల రద్దీ పెరిగింది. ఈ దిశగా గూడ్స్ లైన్ కూడా సకాలంలో వెళ్ళాలనే ఉద్దేశంతో పేరేచర్ల నుంచి పల్నాడు లైన్ కలుపుకుంటూ నరసరావుపేట పేరేచర్ల లైను, పేరేచర్ల నుంచి గుంటూరు బైపాస్గా మంగళగిరి వరకు ప్రత్యేకంగా ఒక కొత్తగా లైన్ నిర్మాణం చేయాలని ఒక పరిశీలన చేస్తున్నారు అధికారులు. ఈ దిశగా ప్రాజెక్ట్ అంచనాలు రూపొందన చేస్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేసిన తర్వాత కేంద్రానికి నివేదిక సమర్పిస్తారనమాట. ప్రస్తుతం మనం మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ దిశగా మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. పశ్చిమ వైపు మరింతగా అభివృద్ధి చేస్తున్నారు మంగళగిరి రైల్వే స్టేషన్ని. ప్రయాణికుల సౌకర్యం కోసం ప్రత్యేకంగా గదుల నిర్మాణం, బుకింగ్ కౌంటర్ ఇలాంటివన్నీ కూడా ఇటువైపుగా పశ్చిమ వైపుగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా పార్కింగ్ స్థలం కోసం షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. 23 బోగీలు ఆగే విధంగా ఈ ప్లాట్ఫారాలను కూడా పెంచుతున్నారన్నమాట. ఇక్కడ ప్రస్తుతం మంగళగిరిలో 4 రైల్వే ప్లాట్ఫారాలు ఉన్నాయి. 2 గూడ్స్కి, 2 ప్యాసింజర్ల కోసం. ఈ ప్లాట్ఫారాలు కూడా పెంచుతున్నారు. పెద్ద బోగీలు అంటే ఎక్స్ప్రెస్ ఆగే విధంగా వారికి అనుకూలంగా ఉండే విధంగా ఈ ప్లాట్ఫారాన్ని విస్తరణ చేస్తున్నారు. అమృత భారత్ పథకం క్రింద ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు చెందిన విధంగానే ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఎందుకంటే అమరావతి నుంచి వచ్చే రోడ్లు ఇక్కడ ఈ నవులూరు మీదుగా ఈ రైల్వే స్టేషన్కి లింకు కలుపుతారనమాట. ఇటు ప్రక్కనే నవులూరు, ప్రక్కనే ఎర్రబాలెం ఉండటం వల్ల ఈ రైల్వే స్టేషన్కి మహర్దశ అనే చెప్పవచ్చు. ఇదే కాకుండా రాజధానిలో ప్రత్యేకంగా మరొక లైన్ వస్తుంది. ఖమ్మం జిల్లా, తెలంగాణ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి నంబూరు వరకు అమరావతి గ్రామాలు కలుపుకుంటూ ఒక లైన్ వేయాలని పరిశీలన చేశారు. దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. అది నంబూరు స్టేషన్ వరకు వస్తుందన్నమాట ఆ లైను. ఈ విధంగా నంబూరు స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు, మంగళగిరి స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు.
గుంటూరు విజయవాడ మధ్య నంబూరు మంగళగిరి స్టేషన్లకి మహర్దశ అనే చెప్పవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధాని నంబూరు మీదుగా ప్రత్యేకంగా అమరావతిలో ఒక రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు. మనం ప్రస్తుతం మంగళగిరి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. అభివృద్ధి పనులు చూడండి. ఏదైనా సరే ఈ కొత్త రైలు మార్గం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్తున్నారు. ఎందుకంటే గూడ్స్ లైన్ కోసం చాలాసేపు ట్రైన్లు ఆపటం ఇలా చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఆ లైను సపరేట్గా గూడ్స్ లైన్ కోసమే అని చెప్తున్నారు. అంటే విజయవాడ గుంటూరు మధ్య గూడ్స్ లైన్ కోసం గుంటూరు నుంచి అంటే పేరేచర్ల నుంచి మంగళగిరి వరకు స్పెషల్గా ఉండే విధంగా, అంటే బైపాస్ రోడ్ లాగా బైపాస్ రైల్వే లైన్ అనమాట ఇది. ఈ నిర్మాణం కోసం నివేదిక సిద్ధం చేస్తున్నారు. రైల్వే అధికారులు ఈ విషయాలు పరిశీలించిన తర్వాత విధి విధానాలు రూపొందన చేస్తారనమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఈ విధంగా చేయడం చాలా విశేషమని చెప్తున్నారు. రైల్వే బోర్డు వారు నిర్ణయం ప్రకారం చర్యలు తీసుకుంటారనమాట. ఇదే విధంగా నల్లపాడు బీబీ నగరు 2 లైన్ల క్రాసింగ్ వద్ద ఆర్ఓబి వంతెన నిర్మించాలని కూడా ఒక ప్రతిపాదన చేస్తున్నారు. అక్కడ నిర్మాణం చేస్తే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. నల్లపాడు బీబీ నగర్ మధ్య 2 లైన్లు లెవెల్ క్రాసింగ్ ఉంది కదా, అక్కడ ఆర్ఓబి వంతెన నిర్మాణం చేపడతారు. అక్కడ ఆ వంతెన కింద నుంచి పైనుంచి 2 రైళ్లు రాకపోకలు సాగిస్తాయి అనమాట. అంటే దాదాపుగా 35 కిలోమీటర్లు రైల్వే లైన్ అనమాట. ఆ వంతెన నిర్మాణం 35 కిలోమీటర్లు ఉంటుంది ఆర్ఓబి. ఇది కూడా నిర్మించాలని దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు. ఇలా చేసినట్లయితే ఇక్కడ కూడా ట్రాఫిక్ కాకుండా డైరెక్ట్గా సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి దాదాపుగా ప్రాథమికంగా 2000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ విధంగా పేరేచర్ల నుంచి విజయవాడ వెళ్ళే మార్గంలో ఇలా చేయటం చాలా విశేషమని చెప్తున్నారు. పేరేచర్ల, నల్లపాడు, గుంటూరు, మంగళగిరి మధ్య రద్దీ తగ్గుతుందన్నమాట. ఇలా చేయటం వల్ల ప్రయాణికులు సకాలంలో గమ్యస్థానాలకు చేరుకోవచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే మామూలు ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉండేందుకు గూడ్స్కి సపరేట్గా లైన్గా ఈ లైన్ వాడతారని చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సర్వే పనులు పూర్తి అయితే రైల్వే శాఖ నుంచి ఆదేశాలు జారీ చేస్తారు. అప్పుడు నిర్మాణ పనుల మీద దృష్టి సారిస్తారని చెప్తున్నారు. పేరేచర్ల మంగళగిరి మధ్య ఈ నూతన రైల్వే నిర్మాణం, ఈ ట్రాక్ నిర్మాణం ఎంతో మంచిగా ఉంటుందని చాలామంది చెప్తున్నారనమాట. అదేవిధంగా ఆర్ఓబి వంతెన సర్వే పనులు కూడా పూర్తి కానున్నాయి. ఈ ఆర్ఓబి సర్వే వంతెన పనులు, ఈ ట్రాక్ పనులు, రెండు పనులకి నివేదిక సిద్ధం చేసి కేంద్ర రైల్వే శాఖ అధికారులు దాన్ని ఆమోదం చేయాలన్నమాట. ఈ డిపిఆర్ సిద్ధం చేసిన పనుల్ని కేంద్రం రైల్వే శాఖ ఆమోద ముద్ర వేసినట్లయితే ఈ పనులు ప్రారంభిస్తారనమాట. ఏదైనా ఈ ప్రాంతంలో ఈ బీబీ నగర్లో ప్రత్యేకంగా ఆర్ఓబి నిర్మాణం, ఈ ప్రాంతంలో నూతనంగా రైల్వే ట్రాకు ఈ ప్రాంత ప్రజలకి ఎంతో వెసులుబాటుగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు స్టేషన్ని రద్దీ తగ్గించే విధంగా ఉండేందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం గుంటూరు జంక్షన్ నుంచి చాలామంది రాకపోకలు సాగిస్తున్నారు. విజయవాడ కన్నా గుంటూరు వైపు పల్నాడు వాసులు ఎక్కువగా వస్తున్నారు కాబట్టి, గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్తున్నారు కాబట్టి ఈ విధంగా చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. మనం మంగళగిరి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా మరొక లైన్ వేస్తారని చెప్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం 4 లైన్లు ఉన్నాయి, 2 గూడ్స్ లైన్లు, 2 మెయిన్ లైన్లు అనమాట. ఇక్కడ కూడా పెంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్నారు. అమృత భారత్ పథకం కింద ఈ విధంగా చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. కొత్తగా రైలు మార్గం రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి ఉంది కాబట్టి, మంగళగిరి సమీపంలో నవులూరు, ఎర్రబాలెం గ్రామాలు ఉన్నాయి కాబట్టి నవులూరు, ఎర్రబాలెం, నీరుకొండ, నిడమర్రు, కుర్రగల్లు, బేతపూడి, ఇటువైపుగా వడ్లపూడి, ఈ గ్రామాలన్నీ ప్రక్కపక్కన ఉండటం వల్ల చిన్నకాకాని, కాజా, తాడేపల్లి గ్రామాలన్నీ ఉన్నాయి కాబట్టి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ స్టేషన్ని ఈ విధంగా ఆధునీకరణ చేసినట్లయితే భవిష్యత్తులో మంగళగిరి ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయనున్నారు మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు. ఈ దిశగా టూరిజం హబ్ ఏర్పాటు చేసినట్లయితే సుదూర ప్రాంతాల నుంచి, అటు తెలంగాణ నుంచి సుదూర ప్రాంతాల నుంచి మంగళగిరి స్టేషన్కి చాలామంది వస్తారనమాట. అంటే విజయవాడ, గుంటూరు వస్తారు కాబట్టి ఈ విధంగా మంగళగిరి నుంచి అమరావతికి వెళ్ళటానికి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని ఇక్కడ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా కొత్తగా ఈ లైన్ నిర్మాణం వేయటం ఎంతో బాగుంటుందని చెప్తున్నారన్నమాట. డిపిఆర్ సిద్ధం చేసిన తర్వాత కేంద్రం నుంచి ఆమోద ముద్ర పడితే అప్పుడు పనులు ప్రారంభిస్తారనమాట. నల్లపాడు నుంచి ఇటువైపుగా పేరేచర్ల నుంచి పేరేచర్ల మంగళగిరి కొత్త రైలు మార్గం అనమాట. అంటే గుంటూరు జంక్షన్కి ఒక బైపాస్ రైల్వే లైన్గా మనం చూడొచ్చు అనమాట దీన్ని. అప్పుడు.